రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పద్దెనిమిదవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం మిత్రుల సంతలో ప్రతి వారం నుండి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి చూద్దాం. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే అలా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చూడండి. రెండు కూడా దేశీయ కాటి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏ అబ్బా, మీవేనా కాడివే?
మావేనా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand plus. మరి లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడపల మలుపులు.
మలుపులలో ఉన్నాయి. భరోసా ఏం చెప్తారు సేద్యానికి?
గ్యారంటీ.
ఏ పని సేద్యానికి ఏ పని కానీ గ్యారంటీ అంటారు.
కట్టి చూసి కట్టి చూసి పని. ఎప్పటికి బండి గుంటికి అన్ని గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చాను?
సంతెకులూరు.
మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
Eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one last six four అట. ఏం చెప్తున్నా కాడివి?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందం. ఏం చెప్పినారు రేటు?
రెండు పది.
Two lakh ten thousand plus. మరి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం. ఉన్నాయా?
ఆరు బళ్ళు ఇది సెవెన్.
ఆరు రూపాయలనే ఉందా ఇది? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద ఒక్క రూపాయిగానే వద్దా?
పెద్ద కడుగు. అంతే అంటారా?
కట్టుకున్నాక.
ఉమ్.
మూడు నలభై ఆరు అరవై తొమ్మిది ముప్పై ఐదు డబల్ రెండు.
తొంభై మూడు నలభై ఆరు అరవై తొమ్మిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ రెండు. రైట్. ఆహా.
ఇటే మన పట్టంత.
దిదామా దాంట్లో వాళ్ళు ఉన్నాయన్నా కాడే?
కడపండ్లనా?
రెండు కూడా కడుపులలో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
బాగుంటుంది బాగా.
ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ కాను?
ఒకటి తొంభై ఐదు చెప్తాను.
One lakh ninety five thousand price. మరి లక్ష తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మనకి సేద్యానికి అయితే.
రెండు పక్క గ్యారెంటీ ఇస్తాం.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నాగరాల నుంచి వచ్చాం.
నాగరాల వాసెస్సులు వచ్చినాయి.
ఇదొక్క కాడే.
రైట్.
నైన్
ఒక్క నిమిషం. Double nine four five four seven six eight last seven zero అట.
four five four seven six eight
ప్రస్తుతానికి ఏమనమంటారు? భరోసాదే గ్యారెంటీ.
అన్న అందరు గ్యారెంటీ.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఉమ్. రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఈ వారం మార్కెట్కి టాప్ సైజులతో ఉన్నటువంటి దేశీయ హలేకర్ సీమ కట్ ఫ్రెండ్స్. మరి రెండు కూడా చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. అయినా కాడి మొరపుల్లో ఉన్నాయి.
కడా మలపలన
ఏం చెప్తున్నారు ఇక్కడ మార్కెట్లో రేట్ కాను?
రెండు నలభై.
Two lakh forty thousand friends. మరి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆరు మంచి
కారమంచి వాసేసులో మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గురుస్వామి.
రైతులకు భరోసా ఏం చెప్తారు సేద్యానికి?
గ్యారెంటీ, ఏ పనైనా చూసుకోవచ్చు.
ఏ పని కానీ సేద్యానికి గ్యారెంటీ అంటారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
Nine double zero double zero six double three nine two.
Nine double zero double zero six double three nine two అయిపోయి కదా. రైట్, ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. Right,
పదహైదు చెప్తాను.
one lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలుగా చెప్పారు.
భరోసా గ్యారంటీ ఇస్తాం.
రైట్, చెప్పండి.
నాగలాపురం ఉంది.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. దూడలో
రెండు పళ్ళు కొంచెం పళ్ళు అయిపోయాయి.
పాల పాలనే ఉందా ఇంకా ఎడపాకది? దూడ పాల పాలలో ఉందట. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రెండు పళ్ళు వరుస అవుతుంది. ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఒకటి ముప్పై చెప్పినాం.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చాను?
ఈ బాపురం కంపౌండ్
రైట్, భరోసా మనతో సాగినాయా దూడలో?
సాగినాయి.
రెండు జతలు కదా. అవి ఏం చెప్తున్నారు rate?
ఇవి ఒకటి ఇరవై చెప్తాను.
One lakh thirty thousand, one lakh twenty thousand price.
గెలం గ్యారంటీ.
మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యానికి కూడా చెప్తున్నారు. మీరు మాసం మంది
మాసం అందటి నూరు మండలం.
తొమ్మిది
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది.
రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది.
ಈಗ ఏం చెప్పినారు?
ఇవి ఒకటి పద్దెనిమిది.
ఒకటి పది. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
చెప్పాను కదా,
ముప్పై ఐదు లోపల చెప్తానా?
నేను చెప్పాను కదా, నలభై ఐదు చెప్పాను, అడుగు.
ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడ రేటు?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand price. మరి లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు.
భరోసా రెండు తోకలు ఎక్కడాన్ని కట్టుకో.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీద్పురం.
మసీదుపురం వాసేసులు. నెంబర్ ఎంతనా?
మరి నాకు చెప్తా.
ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి తొంభై ఆరు సున్నా మూడు యాభై ఆరు ముప్పై పదిహేడు నెంబర్కి అయితే కాంటాక్ట్. రైట్, ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మార్కెట్లో రేట్ కాను two lakh ten thousand friends.
రెండు లక్షల పదివేలు చెప్పినాము.
మరి ఇలాంటి జాతుల్లో కాను ఈ వారం మంచి సైజు ఉన్న కాడి రెండు లక్షల పదివేలుగా రేట్ అయితే చెప్తున్నారు.
మలిసినైనా మలుపులు రెండు పక్కలు కట్టి చూసినాక డబ్బులు లేవు.
గెలాలకు భరోసా ఏం చెప్తారు? అంతే అంటారు.
ట్రాక్టర్ ఉండేది ఒకటి, ఎద్దులు ఉండేది ఒకటి.
వారిని ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
పలుకూరు ఉండనా.
ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight last four eight అట. అనా రావడమ్మా. ఏం చెప్పిన కాడి రేట్ ఇవి?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలదాన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? మీ పేరునా?
తొమ్మిది డబల్ నాలుగు zero
తొమ్మిది డబల్ నాలుగు zero four zero seven double eight three Right.
zero seven double eight three three.
ఏం చెప్పినా కాడి?
మా తాత
కానీ ప్రస్తుతానికి ఈ కాడి కానివ్వండి, ఈ జతతో పాటు ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండున్నర పళ్ళు ఉన్నాయనా? ఏం చెప్పిన రేట్ అయితే? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు ఈ కార్డు పైన రేట్ చెప్తున్నారు.
ఒకటి నలభై
అవి మీవేనా? అవేం చెప్పినానా? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఈ రెండు జతలపై ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు వాసేస్సులు. Six three zero four five one two one thirteen. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలో ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. కాడి ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఒకటి తొంభై తొమ్మిది తొంభై ఒకటి తొంభై
ఒకటి తొంభై ఐదు, వన్ ల్యాక్ నైన్ తొంభై అయినా నైంటీ థౌజండ్, లక్ష తొంభైగా ప్రస్తుతానికి కాడిపోయిన చెప్తున్న రేటు.
కడపలను
భరోసా బాగానే. ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఎడన్నా కట్ వెనకాల
అది బెండకాలు, మోకా పక్కన, బళ్ళారి పక్కన బెండకాలు కదా.
వెనక తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది డెబ్బై మూడు.
చెప్పండి. తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది లాస్ట్ డెబ్బై మూడు అట ఉన్నాయి కదా. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. అది ఏం చెప్పినారు నా ఒకటి దాని రేటు?
అది ఒకటే. ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి కనిపిస్తున్నటువంటి సీమ ఎనభై ఐదు వేలు గాను ఆ కాడితో సింగిల్తో పాటు ఇవేం చెప్పిండారు?
ఒకటి అరవై
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. పళ్ళు ఇవేనా?
పల్లేసింది.
అన్ని కలిపి అదొకటి ఆ పక్క వస్తుంది గెలానికి విశ్వానువే. రైట్. బెనకల వాసస్సులు విశ్వ తెలిసిన విషయమే మనకు. ప్రస్తుతానికి ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి తొంభై ఐదు.
One lakh ninety five thousand, లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు కడపలేసింది.
కడపలు వేస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
Benakal.
మన బెనకల్ వాసెస్లు విశ్వాన తెలిసిన విషయం కాడి కానివ్వండి. ఏది నచ్చిన nine seven four three one triple three six seven.
Nine seven four three one triple three six seven.
Right. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
అవును, ఇది ఆరు ఉంది, నాలుగు.
నాలుగు పళ్ళలో గాను ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి పోయిన రేటు? ఒకటి యాభై, one lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా చెప్పు.
మాది అనుగొండ అన్న, మక్తల్ మండలం.
అనుగొండ మక్తల్ మండలం, తెలంగాణ రాష్ట్రమా? జోగులాంబ గద్వాల జిల్లా, నారాయణపేట జిల్లానా?
కాదు కాదు, నారాయణపేట.
ఫస్ట్ టైమా మన మార్కెట్ రావడం? ఫస్ట్ టైమా మార్కెట్ రావడం? అప్పుడప్పుడు వస్తుంటారా?
మొన్న వచ్చి ఊకే వెళ్ళిపోయినాం, ఇప్పుడు పట్టుకొచ్చినాం.
అవునా?
ఆ, మొన్న వచ్చి ఆ,
ఈ ఆదోని మార్కెట్కేనా? అవునవునా, రైట్. భరోసా బాగున్నాయా?
ఆ, భరోసా బాగున్నాయి.
నెంబర్ చెప్పండి, Mobile number.
ఆ?
Mobile seven zero nine
Number
Seven zero nine three four one four five eight nine.
three four one four five eight nine.
Right. రాను పోను ఒకవేళ మీకు ఎంత వస్తున్నా ఛార్జ్ అక్కడ పోనీకి ఇక్కడ రానీకి?
పన్నెండు వేలు రాను పో.
కాడిపోయినా
ఒక ప- ఆరు వేలు ఏడు వేలు వస్తుంది.
కాడిపోయినా ప్రస్తుతానికి ఇక్కడ నుంచి అక్కడ వేసుకోవాలంటే.
ఆ, మా మా ఊరికి వెళ్ళాలి.
రైట్. ఇది నాలుగు పళ్ళనే ఉందా? ఆరు పళ్ళు ఉందా? ఓకేనా. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తే చేద్దానికి చేద్దానికి బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? కోతిరవాళ్ళ వాసెస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. Six three zero three one eight one five eight one.
పొడిచేది గిడిచేది కానీ పక్క గ్యారంటీ.
అట్లా అయితే ఏం లేదంటారు, సేద్యానికైతే బాగున్నాయంటారు భరోసా. రైట్.
ఐదు ఎద్దులు వచ్చి
ఐదు ఎద్దులే వచ్చినాయా? రెండు జతలు, ఒకటి సింగిల్. ఇవేం చెప్పిన రేటు?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కాను. పళ్ళు రెండు ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయి.
ఆర్ఆర్.
ఎక్కడి నుంచి వచ్చాను?
కోసు.
కోసిన వాసెస్, సంతకొల్లూరు వాసెస్, నాటు సరుకు.
ఎప్పుడు చెప్తారు అడిగితే వాళ్ళు మంచి.
ఇక్కడ కూడా ఒక్కటే మంచి సైజులో కనిపిస్తుంది. ఒకటే ఉందా?
ఒకటి తొంభై ఐదు.
ఏం చెప్తున్నారు ఇక్కడ రేట్ కాను? నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. సేద్యానికైనా ఆ పక్క వస్తుంది ఇది
గిరుకు బండికి కూడా చేతుని కూడా ఎడం పక్కే.
గ్యారంటీ. సేద్యానికి కానీ గిరకబండి కానీ లెఫ్ట్ సైడ్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇష్బే.
ఇస్వి వాసెస్.
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై ఇరవై అట. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా. సేద్యానికి కాను గిరకబండి కాను లెఫ్ట్ సైడ్ ఎడం పక్క కదా, ఎడం పక్క వస్తుందని చెప్తున్నారు మరి. రైట్
గుడ్లో ఒకటి ఉండదు కదా ఇంట్లో.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి కాటి కాటి ఇవి ఏం చెప్తున్నారు రేటు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ ఈ కాడి పైన రేటు లక్ష ముప్పై వేలు కాను. అవేం చెప్పినారు?
రెండు పది చెప్పాను.
టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, రెండు లక్షల పదహైదు వేలుగా చెప్తున్నారు. అయ్యి ఈ గెల భరోసా బాగున్నాయనా? ఈ కాడే రెండు రెండు పక్కలు వస్తుంటారు.
రెండు పక్కల.
మీరు
నందవరం.
నందవరం వాసు.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది. ఫ్రెండ్స్ మరి ఈ వారం ధరలు అయితే భారీగా చెప్తున్నారు, కానీ మార్కెట్ అయితే బాగానే కలిసింది రద్దీ. హలో, ఏం చెప్పండి రేట్ ఇవి?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి తొంభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయటరా?
వాళ్ళు వేసేవనా మళ్ళా ఆడపిల్లలు పట్టుకొని ఎక్కండి.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏమన్నా పెద్ద గుళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు ముప్పై ఒకటి నలభై తొమ్మిది. ఇవి రెండు పాల పాల దూడలు.
ఫోన్ వేసలేదు.
ఏం చెప్తున్నారు రేటు? ఎంత? ఎనభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న తొమ్మిది
చిన్న కడూరు. సాగినాయా లైట్గా?
ఇంకా చాలు.
సాగలేదన్నా? కాడమనోడు మోపినారు అంటారు. తొంభై ఒకటి డబల్ ఏడు మూడు నాలుగు ఐదు జీరో ఎనిమిది రెండు.
డబల్ ఏడు మూడు నాలుగు ఐదు జీరో ఎనిమిది రెండు.
ఏదైతే ఈ విధంగా ఉంది కదా, ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిన రేటు ఎంత? ఫిఫ్టీ టూ థౌసండ్ ప్లస్ మరి యాభై రెండు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? కరెక్టేనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెట్టెకల్ వచ్చి. Nine five four double two five one nine last two eight right.
Four double two five one nine two eight.
ఏనా పళ్ళు ఉన్నాయంటారా ఇవి? రెండు ఆరు పళ్ళు వరుసలోనే ఉన్నాయా? ఏం చెప్పిన rate? One lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెత్తుముల వాజెస్.
ఫుల్ పడుతుంది రెండు దగ్గర ఎక్కడైనా కట్టిన వాళ్ళు.
రైట్.
డబల్ డబల్ ఎనిమిది మూడు ఐదు జీరో ఏడు డబల్ ఎనిమిది సున్నా.
డబల్ ఎనిమిది మూడు ఐదు జీరో ఏడు డబల్ ఎనిమిది సున్నా. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఆల్మోస్ట్ అదే కంప్లీట్ అయిపోయినట్టే. మరి ఇక్కడ ఉన్నాయి రెండు జతలు వస్తున్నటువంటి. ప్రస్తుతానికి ఈ కాడిన జత కదా ఇవి.
ఇవి జత
ఆ కాడిపోయిన రేట్ ఏం చెప్పినారు?
అవి ఒకటి ముప్పై నాలుగు చెప్పినారు.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు కాను.
ముప్పై చెప్పినారు. లక్ష ముప్పై వేలు.
ఇవేం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. ఇంకా
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా మీ రేట్ చెప్తున్నారా?
మా రేటు చెప్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోటి ఎకరాలు
కోటకల్ వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏమి లక్ష పది చెప్పినాము.
ఇవేం చెప్పినారు? లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. మొత్తానికి మీరు అన్నీ కూడా భరోసా బాగున్నాయంటారా సేద్యానికి? అన్నీ బాగుపోతాయి గిరాలు?
బాగుపోతున్నారు. ఇవి రెండు నెలలు అయినా
అవునవునా? ఎవరైనా రైతుల ఇంటి కట్టి కోసం కట్టి చూపిస్తారా?
చూపిస్తాం.
మీ పేరు?
వీరన్న. తొంభై తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ఒకటి రెండు ఏడు మూడు ఎనిమిది ఏడు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ఒకటి రెండు ఏడు మూడు ఎనిమిది. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, లొకేషన్ వచ్చేసి కోటకల్ వాసేసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా నిజతన ఇస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నటువంటి ఫస్ట్ కాంటాక్ట్ చేసిన సంతకోలూరు వాసేసులు కాడవి వాటి వివరాలు కూడా ఫస్ట్ నెక్స్ట్ సేకరించాము. ప్రస్తుతం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్. పర్లేదు, పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ ఈ వారం బాగా కలిసిందని చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.